కృష్ణప్రసాద్ గగన్ వల్ల ఇంటి బయట కాపు కాసి ఉంటాడు. అప్పుడు కారు వెళ్ళిపోవడంతో అమ్మయ్య పూరి గగన్ ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అని వెంటనే కృష్ణప్రసాద్ శారద శారద అని చాలా సంతోషంగా కేకలు పెడుతూ హాల్లోకి వస్తాడు. ఏంటండి ఇలా వచ్చారు అని శారద చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి పూరి గగన్ ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నేను లోపలికి వచ్చాను అని కృష్ణప్రసాద్ చెప్తాడు. అయ్యో లేదండి, వాడు ఇంకా వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడండి, మిమ్మల్ని చూస్తే చాలా ప్రాబ్లం అయిపోతుంది, వెళ్ళండి అని శారద బ్రతిమలాడుతూ ఉంటుంది. చూడు గగన్ వెళ్ళిపోయాడు, పూరి వెళ్ళిపోయింది, ఇప్పుడు నాకు చాలా బాగా తెలుసు నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావు, నీ మాటలు నేను నమ్మను కాక నమ్మను, ఇప్పుడు నాకు కాఫీ కావాలి, వాడు ఇంట్లో ఉన్నాడని అబద్ధం చెప్పి కాఫీ ఇవ్వకుండా తప్పించుకుందాం అనుకుంటున్నట్టున్నావు, అదంతా కుదరదు, నువ్వు కాఫీ ఇవ్వకపోతే నేనే నా కాఫీ పెట్టుకుని తాగేసే వెళ్తాను అని కేపీ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుంటూ ఉంటాడు. గగనేమో ఫైల్స్ కోటు మొత్తం కూడా రెడీ చేసుకుని రెడీ అయిపోయి మెట్లు దిగి కిందకి వస్తూ ఉంటాడు. అయ్యో వాడు ఇంట్లోనే ఉన్నాడని ఎంత చెప్తున్నా మీకు అర్థం కావటం లేదేంటి అని శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ అమ్మ అమ్మ అంటూ పిలుస్తూ మెట్లు దిగి వస్తూ ఉండటంతో పాలు పోస్తున్న కృష్ణప్రసాద్ ఒక్కసారిగా గిన్నెని కింద పడేసి ఏంటి వాడు ఇంట్లోనే ఉన్నాడా అని చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ అడుగుతుంటాడు. ఇందాకటి నుంచి నేను చెప్తున్నది అదే కదండి అని శారద అంటుంది. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి అని కేపీ టెన్షన్ పడుతూ ఉంటే కేపీని దాచిపెట్టడానికి శారద ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ చాలా సీరియస్గా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయితే గగన్ వీళ్ళ వైపు కాకుండా ఇంటికి వచ్చిన భూమి వైపు చూస్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో భూమి నిజంగానే గగన్ ఇంటికి వచ్చిందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.